నమస్తే, welcome to ZB9NEWS. Mancherial జిల్లా క్యాతన్ పల్లి మున్సిపాలిటీ కమిషనర్ జి,వెంకట్ నారాయణ, మేనేజర్ 6నాగరాజు బదిలీపై వెళ్లారు. ఈ సందర్భంగా వారిని కౌన్సిలర్లు, మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, ఆర్పీలు మున్సిపల్ నర్సరీలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. కొత్తగా వచ్చిన మున్సిపల్ కమిషనర్ ఎన్ మురళీకృష్ణకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడుతూ మేజర్ గ్రామ పంచాయతీ నుండి క్యాతన్ పల్లి మున్సిపాలిటీగా మారిన అతి తక్కువ సమయంలోనే మంచిర్యాల జిల్లాలో అభివృద్ధి పథంలో నడిపించారని పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్ వెంకటనారాయణ, మేనేజర్ నాగరాజు మాట్లాడుతూ మున్సిపల్ అభివృద్ధిలో సహకరించిన పాలక వర్గానికి, పట్టణ ప్రజలకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ఆర్పీలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, కార్యాలయ సిబ్బంది, ఆర్పీలు పాల్గొన్నారు.
ఇంకా టైం 8 కదా, దాని. మేడం చూడండి మేడం. వార్డ్ ఆఫీసర్స్ మేనేజర్ గారికి మరి వారి యొక్క సతీమణికి సన్మానం చేస్తారు. చెప్తున్నారని చెప్పి
ఇది చూడండి. ఉండండి ఉండండి సంతు.
సార్ వాళ్ళకి ఎవరు
సార్ ఒక నిమిషం. ఏం కాదు సార్.
ఆ తర్వాత నేను మాట్లాడతా, లాస్ట్ ఏ గారు మాట్లాడతారు, తర్వాత సన్మాన గ్రహీతలు, ఆ తర్వాత మన సభాధ్యక్షులు మాట్లాడతారు. మేడం రండి మేడం, కమిషనర్ గారు. ఇప్పుడు మన కమిషనర్ సార్ దంపతులకు గౌరవనీయులు మాజీ ఉప సర్పంచ్ గారు మరియు ప్రస్తుత కౌన్సిలర్ శ్రీమతి పార్వతి విజయ మేడం గారు మోదల్ గారు మరి వారి యొక్క పార్వతి
నేను ఒప్పుకున్నాను, నేను ముందు
కూర్చోండి, అక్కడ కూర్చొని వాళ్ళు సార్ వాళ్ళు ఆ కౌన్సిలర్ల యొక్క విన్నపాన్ని మన్నించి తప్పనిసరి మీరు వారు ఇచ్చినటువంటి చిరు అతిథి వారి యొక్క ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరుగుతుంది.
నన్ను స్వీకరించండి మీ అందరూ.
చేసి దండం పెడితే ఈ సభకు దండం అయిపోద్ది, ఏముండదు.
ఇప్పుడు పురపాలక సంఘ స్వామి గారి ఫోటో మంచిగా రావాలి.
అన్న పక్కనే
నెక్స్ట్ వార్డ్ ఆఫీసర్స్ బీ ready రండి. మీరు ఒకవేళ మీకు అవకాశం ఉంటే కొట్టే గిఫ్ట్ ఇస్తుండ్రు. ఒకటి కాదు, రెండో గిఫ్ట్ వెళ్ళింది. రెండేనా ఇంకున్నాయా?
సార్ సార్ ఇది చూడండి సార్.
అట్లా మిమ్మల్ని మిగతా వాళ్ళు చేస్తారు. ముఖ్య అతిథి జంగం కళ మేడం గారు వారు ఉంటే వారు మాట్లాడాల్సింది. రండి,
సార్ వాళ్ళు మాట్లాడమని తర్వాత మాట్లాడతామా? అరే వాళ్ళు
మేము మాట్లాడితే మీరు మాట్లాడేది ఏం మిగలదు.
అట్లాగా సార్, ఏం కాదు, మీరు మాట్లాడితే మేము మాట్లాడతాం.
అట్లా ఏముండదు, మీరు చెప్తున్నారు కదా అవసరం.
అరే నిజమే.
అయితే ఒక నిమిషం అందరూ నిలబడితే మాతరం వందే మాతరం శుభ్ర.
జరిగింది. హరితహారాన్ని మన నుండే తయారు చేసినటువంటి ముందుగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వార్డ్ ఆఫీసర్స్కు, స్టాఫ్కు, అదేవిధంగా ఆర్పీలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మేడం గారికి మరియు సార్ గారికి మరి వారికి అంటే భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి, పైన దగ్గర కూడా మాకు ఇక్కడ నర్సరీ ఉన్నదంటే దానికి కారణమైనటువంటి మన మూల స్తంభమైనటువంటి వెంకటనారాయణ సార్కి మరొకసారి అందరి తరపున, కౌన్సిలర్ల తరపున, మీడియా మిత్రుల తరపున, ఆర్పీల తరపున, స్టాఫ్ తరపున, అందరి తరపున, ప్రతి ఒక్కరి తరపున పేరు పేరున సార్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే అందరికి అనుకూలమైన టైం ఇది కాబట్టి అందరూ సమన్వయాన్ని పాటించి మంచిగా వచ్చిండ్రు. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఇప్పుడు మన కమిషనర్ సార్ గారు కాకపోతే అందరితోని ఒకేలాగా ఉన్నారు. ఒకరినో రకంగా ఒకరినో రకంగా చూసుకుంటా మాట్లాడలేదు ఎప్పుడు. అందరినీ లేడీస్ని కానీ అమ్మ అంటూ మన కౌన్సిలర్స్ అమ్మ అని పిలుస్తూ, కౌన్సిలర్ కౌన్సిలర్ గారు అని పిలుస్తూ, కానీ నన్ను మాత్రం నెంబర్ 1 గారు అనే పిలుస్తూ సార్కు మనం ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సి వస్తుంది. అందులో మన నాగరాజ్ సారు సంబంధించిన పనులు ఏ పని ఉన్నా ఏ రోజు ఫోన్ చేసి అడిగినా కానీ ఆ పని చేసి పెట్టాడు సారు కూడా. కానీ అలాంటి పనులు ఇక ముందు మనకు జరగాలని కొత్తగా వచ్చిన సార్కు స్వాగతం పలుకుతూ, అలాగే మా కమిషనర్ వెంకటనారాయణ సార్ గారు ఎలా చేసినారో, మాకు ఎలా అందుబాటులో ఉండి అందించినారో పనులు అలాగే అందించాలని కోరుకుంటున్నాను సార్. Thank you sir, ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఆవేదన, బాధ కూడా అనిపిస్తుంది. నేను మొదటిగా ఈ మున్సిపాలిటీ కౌన్సిలర్గా మా ప్రాంతంలో నేను సభ్యునిగా ఎన్నుకోబడ్డాను. మా ఓటర్స్ అందరిని కూడా సార్ కూడా చాలా నాకు చెప్పడం జరిగింది, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఈ ఇట్లా కొన్ని పనుల రీత్యా నాకు అన్ని విధాలుగా రాజకీయంగా కానీ ఒక కౌన్సిలర్గా ఇట్లా ఉంటే బాగుంటుంది అనేది సూచనలు కూడా చాలాసార్లు చేయడం జరిగింది. అదేవిధంగా నేను సార్ చెప్పినటువంటి విధంగానే నేను ఇప్పటి వరకు కొనసాగుతున్నా.
మిత్రులు, ప్రెస్ సోదరులు మరియు మాతోటి సిబ్బంది, వార్డ్ ఆఫీసర్సు, ఆర్పీలు, శానిటేషన్ సిబ్బంది మరియు మా ఆఫీస్ అంటే మేము అసలు ఇక్కడ నుంచి వెళ్ళినాం, దానికి ఏం చెప్పుకోవాలనేది మాకు అర్థం కావట్లేదు. ఇంత ఉంటుందని నేను అనుకోలేదు. ఏదో చిన్న సన్మానం అంటే చిన్నగా ఏదో పెట్టి వీడ్కోలు చేస్తారని అనుకున్నా. కాకపోతే ఇంతమంది ఇంత అభిమానం, ఇంత రాత్రి 9:30 వరకు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ కాంట్రాక్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఎవరెవరైతే వచ్చిందో ఇక్కడ చంద్రయ్య గాని ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఇంత అభిమానం చూపిస్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి 6 సంవత్సరాలు అవుతున్నాయి దాదాపు. 2018లో 25th June రోజు రావడం జరిగింది. అప్పుడు మనది మేజర్ గ్రామ పంచాయతీ ఉండే, గ్రామ పంచాయతీలో ఐజేఈఓగా రావడం జరిగింది. అప్పుడు వచ్చిన తర్వాత నా చేతుల మీదుగానే అప్గ్రేడ్ అయింది. మనం మున్సిపాలిటీకి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత కొత్త కౌన్సిల్ వచ్చింది.
వసంత్, మన నారాయణ అందరూ కూడా ఒక కోవిడ్ తోటి చనిపోయిన డెడ్ బాడీస్ను ముట్టడానికి వాళ్ళ పేరెంట్, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రానప్పుడు మన వాళ్ళు ధైర్యం చేసి పాపం వాళ్ళు మన డ్రెస్ వేసేసుకొని అక్కడ గోతి ఒక జేసీబీ మాట్లాడుకొని తీసుకొని చేస్తే వాళ్ళ పిల్లలు యూఎస్లో ఉన్న పిల్లలు కూడా నాకు ఫోన్ చేసి ఏడ్చుకుంటూ చెప్పారు, మేము చేసే పని మీరు చేసింది సార్ అని. అంటే ఒక మున్సిపాలిటీకి ప్రజలతోటి అనుబంధం ఎట్లా ఉంటుందంటే, అంటే నాకున్న అనుభవంతో చెప్తున్నాను, ఒక మనిషి పుట్టినప్పుడు మన దగ్గర బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాడు, అదే వ్యక్తికి మన చనిపోయేటప్పుడు డెత్ సర్టిఫికేట్ కూడా మన మున్సిపాలిటీ తోటి ఇస్తాం మనం. అంత అనుబంధం ఉంటుంది మున్సిపాలిటీ తోటి. ఆ మధ్యలో లైఫ్ టైంలో వాళ్ళు పిల్లలకి స్కూల్లో పోయినప్పుడు సర్టిఫికేట్స్, రకరకాల సర్టిఫికేట్స్ ఉంటాయి. ఇల్లు కట్టుకుంటాడు, దానికి మనం అసెస్మెంట్ చేస్తాము. షాప్ పెట్టుకుంటే ట్రేడ్ లైసెన్స్ ఇస్తాము, బిల్డింగ్ కట్టుకుంటే పర్మిషన్ ఇస్తాం. అంటే ఇవన్నీ కాలక్రమేణా మన మున్సిపాలిటీ మీద ఏదో రకంగా వాళ్ళకు అనుబంధం ఉంటుంది. ఈ అనుబంధాలన్నిటి కూడా మనకు ప్రజలు మన దగ్గరికి ఎందుకు వస్తారు? సర్వీసెస్ ఆశించి వస్తారు వాళ్ళు. ఇంతకుముందు సారు చెప్పినట్టున్నారు, నేను ఎవరు వచ్చినా కూడా కోపం మీద వస్తారు, కూర్చునబెట్టి చెప్తారు అంటే అది నా బాధ్యత కాబట్టి నేను అట్లా చేసినాను. కౌన్సిల్లో కూడా కౌన్సిల్ సభ్యులు కూడా అడిగిన దానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత యాజ్ అ కమిషనర్గా నాకు ఉంది కాబట్టి ఈవెన్ ఓపిక లేకుండా కూడా తెలియకుండా కూడా తెలుసుకొని చెప్పాల్సిన బాధ్యత కమిషనర్కి ఉంది కాబట్టి అది చేసినాను. ముఖ్యంగా నేను చేసిన ఈ టెన్యూర్లో, సారీ ఏమనుకోవద్దు, నేను ఎక్కువ మాట్లాడా ఎందుకంటే టైం బాగైంది కాబట్టి, ఈ టెన్యూర్లో నాకు చాలా సహకరించింది ఫస్ట్ నాకు నా కౌన్సిల్ సభ్యులు సహకరించింది నాకు.
2018లో 25th June రోజు రావడం జరిగింది. అప్పుడు మనది మేజర్ గ్రామ పంచాయతీ ఉండే, గ్రామ పంచాయతీలో ఐజే ఈఓగా రావడం జరిగింది. అప్పుడు వచ్చిన తర్వాత నా చేతుల మీదుగానే అప్గ్రేడ్ అయింది. మనం మున్సిపాలిటీకి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత కొత్త కౌన్సిల్ వచ్చిండ్రు. కౌన్సిల్ వాళ్ళు ఎట్లా అందరు వచ్చిన తర్వాత అందరు కూడా చాలా ఫ్రెండ్లీగా, ఏదైతే ఒక కుటుంబం ఏ విధంగానైతే ఉంటుందో ఆ విధంగా అందరు కూడా ఎక్కడ కూడా ఒక చిన్న మాట ఒకరికొకరు అనుకోకుండా చాలా చక్కగా అందరు కూడా మేము అదే విధంగా ఉండేవాళ్ళం. మీటింగ్లో కూడా అట్లనే నేను ఒక సైడ్ కూర్చునేటోడిని, సార్ ముందట కూర్చొని మీటింగ్ స్టార్ట్ చేయగానే అందరు ఇటు సైడ్ కూర్చునే వాళ్ళు, అందరు ఇటు సైడ్ కూర్చునే వాళ్ళం. కౌన్సిల్తో ఎనలేని అనుబంధం అన్నట్టు నాకు.
మన కమిషనర్ సార్ గారు మనకు ఒక కన్న తండ్రిలాగా మనం ఈ మున్సిపల్ ఆఫీస్లో ఉన్నాము. ఏదైనా కానీ దారి అమ్మ ఇది కాదు అది కాదు, ఇలా పోవాలి అలా పోవాలి అంటే దాదాపుగా కౌన్సిలర్లు అందరూ చెప్పారు. కానీ మా ఒపీనియన్గా మేము చెప్తున్నాము. అనేసి సార్ ఎక్కువ కోఆపరేషన్ చేసేవారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు కరెక్ట్గా యూజ్ చేసుకుంటున్నారా లేదా, వాళ్ళు వ్యాపారానికి ఉపయోగించుకుంటున్నారా, వేస్ట్ ఖర్చులు చేస్తున్నారా అనేసి కూడా సార్ చూసేవారు.
అంటే మేము రూరల్లో చేసినాం సార్. అంటే దాదాపు 15 ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాం సార్. మున్సిపాలిటీ అనేది మాకు కొత్త. అంటే మేము క్యాతన్పల్లికి మున్సిపాలిటీ అయ్యింది అప్పుడే, మేము ఆర్పీగా చెందింది కూడా మేము అప్పుడే రావడం జరిగింది. మాకు ఫస్ట్ టైం మున్సిపల్ కమిషనర్గా కూడా కమిషనర్ అని అంటే వెంకటనారాయణ సార్ తప్ప ఇంకా మాకు వాళ్ళతోనే స్టార్ట్ అయింది మా జర్నీ అనేది, అక్కడ నుంచే స్టార్ట్ అయింది ఆర్పీ లైఫ్ అనేది కూడా. సో మేము అక్కడ చాలా ఫైట్స్ చేసేవాళ్ళం సార్, చాలా రఫ్గా ఉండేవాళ్ళము. అంటే మా గురించి చెప్పుకోవడం అని కాదు సార్, మేము ఏది ప్రాబ్లం వచ్చినా కూడా ఏపీఎంస్ కానీ సీసీలు కానీ ఎప్పుడైనా కూడా మందమరి ఆర్పీలు, మందమరి సీఏలు మీ మండలి వాళ్ళు ఇట్లా ఉంటున్నారు అని చెప్పేసి అని అనేది. అంటే మేము మా ప్రాబ్లమ్స్ కోసం మేము ఫైట్ చేసేది సార్, మేము వర్క్ పర్ఫార్మెన్స్ కూడా మేము చేసుకునేది. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి వర్క్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాము కానీ ఫైట్ చేయట్లేదు. ఎందుకంటే ఆ ఫైట్ దాకా మీరు రానివ్వట్లేదు. అక్కడ ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు అక్కడికి వచ్చేసి ఇది ప్రాబ్లం సార్ అని చెప్పేసి మేము వచ్చినప్పుడు ఫైట్ చేసేంత అది అవసరం కూడా లేకుండా మీరు అక్కడనే రెక్టిఫై చేసేసి దాన్ని సార్ట్అవుట్ చేసేసి పంపించేసేవాళ్ళు సార్. మాకు కూడా ఫుల్ సపోర్టివ్గా ప్రతి ఒక్క విషయంలో కూడా సపోర్టివ్గా ఉన్నారు సార్. ఎప్పుడైనా కూడా మేము క్యాతన్పల్లి మున్సిపాలిటీకి వస్తున్నాము అని అంటే మాకు ఒక ఫీల్, అంటే మేము క్యాజువల్గా అనుకునేది సార్, మా పుట్టింటికి వెళ్తున్నాము, అక్కడ మా డాడీ ఉంటారు మేము అనేసి మేము క్యాజువల్గా జోక్స్ వేసుకునే వాళ్ళం సార్. ఇది మాత్రము.
ఇంకా మేనేజర్ సార్ మీరైతేను మీరు అసలు వెళ్ళడం మాకు షాకింగ్ న్యూస్ సార్. మేమైతే అది ఇప్పటికి కూడా మేము తీసుకోలేకపోతున్నాము. అంటే కమిషనర్ సార్ కంటే తప్పని పరిస్థితి ఏమో అయ్యుండొచ్చు, మీకు కమిషనర్గా వచ్చిండొచ్చు, కానీ మేము మాత్రం యాక్సెప్ట్ చేయట్లేదు సార్ అసలు ఇది. అంటే కమిషనర్ మాకు మేనేజర్ సార్ అంటే నాగరాజ్ సార్ అంతే, ఇంకా ఆ పోస్ట్లో ఇంకా మేము ఎవరిని కూడా అసలు అనుకోలేకపోతున్నాం సార్.
ఏదైనా నీట్గా చేశారు సార్. అట్లాగే మన నాగరాజ్ సార్ కూడా చాలా కోఆపరేట్ చేశారు. మీరు ఉద్యోగరీత్యా వెళ్ళినా కానీ అప్పుడప్పుడు మంచిర్యాలకు వస్తారు కదా సార్, ఖచ్చితంగా మేమందరం మీకు కలుస్తాం సార్. ఉద్యోగరీత్యా కంపల్సరీ ట్రాన్స్ఫర్లు ఉంటాయి, వెళ్ళడము రావడం అనేది సహజము సార్. నా రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ వెళ్ళిన తర్వాత కూడా కొంచెం మేడం గారికి టైం ఇవ్వండి సార్. మేడము మీలో సగ భాగంగా ఉండి, అంటే ఇక్కడ దాకా వచ్చిండ్రు అంటే మేడం సపోర్ట్ చాలా ఉంది సార్, అది మాకు అర్థమైంది. సండేలు కూడా వచ్చి చేశారు అంటే మేము అందరం లేడీస్ అర్థమైంది. పాపం ఆర్పీలను కూడా సండే సాటర్డే లేకుండా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. చాలా చాలా సంతోషం సార్. ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు, వెళ్ళిపోతున్నందుకు కొంత బాధ సార్. Thank you sir.
25 April 1995 నేను సర్వీస్లో జాయిన్ అయినా. సాదిక్ సాబ్ చెప్పారు 26 అన్నారు, కానీ 29 సంవత్సరాలకు దగ్గరకు వచ్చింది నాది. దీంట్లో ఇప్పుడు మీరు అన్నీ చెప్పారు, కానీ నేనేమనుకుంటున్నానంటే నాకు జన్మతా వచ్చింది కాదు. నేను కూడా ఇప్పటిదాకా మేనేజర్ గారు అచ్యుత్, రాజ్ కుమార్ అండ్ వీళ్ళంతా చెప్పినట్టుగా ఒక సీనియర్, ఒక మంచి ఆఫీసర్ దగ్గర నేను నేర్చుకున్నా. కొన్ని కొన్ని విషయాల్లో నేను ఎట్లా ఉండేదంటే, అంటే నా మ్యారేజ్ కంటే ముందు మార్నింగ్ 5 o'clock నేను ఆఫీస్కి పోయేది, పోయి 9 వరకు ఆఫీసులో ఉండేది. మళ్ళీ 9కి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి 10:30కి మళ్ళీ వెళ్ళేది. అంటే ఎవరికి తెలియదు నేను మార్నింగ్ వచ్చి పని చేసుకున్నాను. అంటే మళ్ళీ ఈవినింగ్ కూడా మనకు యాక్చువల్ 5:30కి టైం అయిన తర్వాత 7 o'clock నేను వెళ్ళిపోయేది, 9 o'clock మళ్ళీ వచ్చేది, నైట్ 1 వరకు కూర్చొని చేసేది. అంటే అప్పుడు కొంచెం ఎంగేజ్లో ఉన్నాం కాబట్టి బాడీ సహకరించింది, అది చేసేది. ఇదంతా ఎందుకు చేసేది అని మీకు ఈ సందర్భంలో చెప్పాలి. నా పైన ఉన్న అధికారులు అప్పుడు ఆ టైంలోనే ఫ్రీ ఉండేవాళ్ళు. ఆ టైం చూసుకొని వాళ్ళు రిక్వెస్ట్ చేసేసుకొని, అప్పుడు కృష్ణారావు గారు చైర్పర్సన్ ఉండే, వారు చనిపోయారు పాపం, మంచి సపోర్ట్ చేసిండ్రు. అట్లా చేసినప్పుడు అంటే హార్డ్ వర్క్ మనం ఒకసారి చేస్తే, ఒక గురువు దగ్గర మనం నేర్చుకుంటే అది మనకు లైఫ్ టైం మనకు ఉపయోగపడుతుంది.
ఇంకొకటి కూడా నేను ప్రతిసారి అందరికీ చెప్పేది ఏంటంటే, మంచి పనిని కాపీ చేస్తే తప్పు కాదు, మంచి పనిని కాపీ చేస్తే తప్పు కాదు, చెడు పనిని కాపీ చేస్తే తప్పు. నలుగురికి ఉపయోగపడేది మనం కాపీ చేసుకొని మనం నలుగురికి మార్గదర్శకంగా ఉంటే అందరికీ కూడా అంటే మంచి గుడ్ రిజల్ట్ వస్తుంది. ఇంకొకటి, 95 నుంచి నా జర్నీ స్టార్ట్ అయిన తర్వాత మంచిర్యాల నుంచి పెడితే ఇంకా ఆల్మోస్ట్ ఈ బెల్ట్ కాగజ్నగర్ డిప్యుటేషన్ చేసినాను, బెల్లంపల్లి చేసినాను, మందమర్రి చేసినాను, క్యాతనపల్లి చేసినాను, మంచిర్యాల చేసినాను, రామగుండం కార్పొరేషన్ డిప్యుటేషన్ చేసినాను, సిద్దిపేట చేసినాను, సిరిసిల్ల చేసినాను, సంగారెడ్డి చేసినాను. లాస్ట్కి మన క్యాతనపల్లి నుంచి ఇవాళ బోధన్ మున్సిపాలిటీకి, అంటే ఇది కంపల్సరీ కాబట్టి నేటివ్ డిస్ట్రిక్ట్లో ఉండొద్దు ఒకటి, నెక్స్ట్ లాంగ్ స్టాండింగ్ టెన్యూర్ అనేది 3 years కంటే ఎక్కువ ఉండొద్దు అనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం నాతో పాటు స్టేట్లో 114 మందిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను బోధన్ మున్సిపాలిటీకి ట్రాన్స్ఫర్ అయ్యి మొన్న జాయిన్ అయినాను. నేను క్యాతన్పల్లి మున్సిపాలిటీకి వచ్చి 5 years అయిపోయింది, 5 years complete అయింది. ఇంతకుముందు మేనేజర్ గారు చెప్పినట్టుగా 1 ఫిబ్రవరి 2019 నేను ఇక్కడ జాయిన్ అయినాను. జాయిన్ అయినాక మన బ్యాడ్ లక్ ఏంటంటే ఇమీడియట్గా కోవిడ్ మనకి స్టార్ట్ అయింది. ఒక 2.5 years మనకు కోవిడ్ చాలా ఇబ్బంది పడ్డాం. దాంట్లో ఈ సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, నా దగ్గర పనిచేసిన శానిటేషన్ సిబ్బందికి ఉన్నారు ఎవరైనా శానిటేషన్ సిబ్బంది? ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రయ్య చెప్పినట్టుగా చంద్రయ్య.